Hello, welcome to our channel. ఎవరినైనా కానీ ఒకరిని ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వారిని పొగడాలంటే ఊరికే పొగడలేమండి. ఒక వ్యక్తిని మహానేత అనాలంటే ఏదో అలా నోటికొచ్చినట్లు మనం అనలేమండి. వారు చేసిన పనులు, వారు ప్రజలకు మంచి చేయాలని వాళ్ళు చూపించిన చొరవ, ఆ తపన వారిని ఉన్నత శిఖరాలను అధిరోహించేలాగా చేస్తాయి. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేలాగా చేస్తాయి వారు తలచిన పనులు, చేపట్టిన కార్యక్రమాలు. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతానండి. రాజశేఖర్ రెడ్డి గారు నాకు ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఫీల్ అవుతాను. నాకే కాదండి, ఎంతోమందికి ఎంతోమందికి ఇన్స్పిరేషన్. ఎన్నో జీవితాల్లో వెలుగులు నింపారు రాజశేఖర రెడ్డి గారు. ఔటర్ రింగ్ రోడ్డు గురించి ఇంతకుముందు నేను ఎక్కడో చూశానండి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇది నా ఐడియా అది ఇది అని చెప్పడం నేను విన్నాను. రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు క్లెయిమ్ చేసుకోవడానికి వారు భౌతికంగా మన మధ్య లేరు. కానీ వారు చేసిన పనులు, వారు చేపట్టిన కార్యక్రమాలు, వారు చూపించిన చొరవ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దానికి చక్కటి ఉదాహరణ ఈ ఆఫీసర్ చెప్తున్న మాటలు. నాకు తెలిసి ఔటర్ రింగ్ రోడ్, హైదరాబాద్ చుట్టుపక్కల ఔటర్ రింగ్ రోడ్ కన్స్ట్రక్ట్ చేయడంలో వారు కూడా పాలు పంచుకున్నారు. రాజశేఖర రెడ్డి గారితో వారు స్వయంగా చెప్పిన మాటలు వినండి. నాకైతే ఎంతో ఆనందంగా అనిపించింది చూసినప్పుడు. ఎంతో గొప్పగా, ఎంతో గర్వంగా కూడా నేను ఫీల్ అయ్యాను. ఒక్కసారి వారు చెప్పేది వినండి. ఇంగ్లీష్లో చెప్తాను, నేను తెలుగులో మీకు తర్జుమా చేసి నేను చెప్తాను.
For example, the O R R shown to him at the drawing stage. He just then became C M. He said, what is this? Sir, we need to have a hundred forty-seven kilometer road all around Hyderabad with at least twenty arterial roads which connect to various important points. Otherwise, Hyderabad roads cannot, uh, uh, manage this much of traffic. He said, okay, what is the width? He said, sir, there will be one central divider, eighteen feet this side, eighteen feet this side. He laughed. He said, how much space does a lorry require? And if another lorry wants to overtake or a bus wants to overtake, and his transport minister, uh, that I'm talking about Rajashekhar Reddy, so I think, uh, or Divakar Reddy was a minister or something.
Hmm.
He had forty-four buses.
Yeah, J C Divakar Reddy.
Uh, J C Divakar Reddy.
Hmm.
So Divakar, every bus would have a huge name.
True, true.
So he said he himself has uh, forty-four buses to Bangalore. So if you want to make a, a thorough job, have hundred feet on this side and hundred feet on this side. Then only you will have, well, that would be eight lane, four lanes this side, four lanes. You require it.
Hmm.
The cost will go up four times.
Hmm.
Yeah, let it.
Hmm.
You want to build something which is useful for the next fifty, sixty years, then you have, must have this kind of width. With just a small little thing, then acquisition of land becomes very difficult.
Hmm.
Once you already have a...
So he had that long-term vision.
Yeah, yeah, he had. And uh, we'll get the funds somehow.
Hmm.
So they got the funds.
Hmm.
They completed it. In his time itself, it was completed.
Hmm.
Initially, P V Narasimha Rao Expressway for the Shamshabad Airport.
Yeah. Hmm.
And before, I think, uh, he passed away, the O R R was also uh, was complete.
So.
So he's one of those strong leaders.
అతను నాకు తెలిసి రాజకీయ నాయకుడు కాదు. అతనికి రాజశేఖర రెడ్డి గారి గురించి ఇప్పుడు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ మనసులో ఉన్నది చెప్పారు. రెండు లేన్లు రెండు లేన్లు చేద్దాం సార్, నూట నలభై ఏడు కిలోమీటర్లు అంటే రెండు లేన్లు ఏం సరిపోతుంది, ఒక లారీ వచ్చి ఇంకో లారీ ఓవర్టేక్ చేస్తేనే ఆ స్పేస్ సరిపోదు, నాలుగు లేన్లు నాలుగు లేన్లు అటుపక్క ఇటుపక్క పెడదాము అంటే సార్ బడ్జెట్ రెండు మూడు ఇంతలు అవుతుంది, ప్లస్ ల్యాండ్ మనం తీసుకోవాలి, అదంతా కూడా పెద్ద ఇదవుతుందంటే చేద్దాం అబ్బా, కష్టపడి చేద్దాము, ఎలాగోలా ఫండ్స్ వస్తాయి, మనం ఒక నలభై యాభై ఏళ్ళ ముందర చూపుతో మనం చేయాలి, ఇప్పుడు రెండు లేన్లు పెడితే మళ్ళీ ట్రాఫిక్ ఎక్కువైతే మళ్ళీ ప్రాబ్లమ్స్ అవుతాయి అని చెప్పేసి ఔటర్ రింగ్ రోడ్డుకి కర్త కర్మక్రియ రాజశేఖర రెడ్డి గారండి. వారి హయాంలోనే ప్లాన్ చేసి వారి హయాంలోనే పూర్తి చేశారని ఆ ఆఫీసర్ చెప్తున్నారు. అలాగే పివి నరసింహరావు ఎక్స్ప్రెస్ వే కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే మొదలుపెట్టి పూర్తయింది. ఎక్కడ దాని గురించి గొప్పలు చెప్పుకోవడం ఇవన్నీ చెయ్యం. కానీ ఒక వ్యక్తి వచ్చి ఇరవై ఏళ్ళ తర్వాత ఆ విషయం గురించి మాట్లాడుతున్నారు అంటే ఒకసారి ఆలోచించండి, ఎటువంటి చెరగని ముద్ర వేశారు రాజశేఖర రెడ్డి గారు అనేది. ఇలాంటి విన్నప్పుడు మనసు ఆనందంతో పొంగిపోతుందండి. మనం ఇటువంటి నాయకుడిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం చేస్తున్నామంటే అది వాళ్ళ దార్శనికత, అది వాళ్ళ ముందు చూపు, అది వాళ్ళ ప్రజలకు చేయాలన్న తపన. ఎక్కడ కూడా చేయని పనిని చేశామని చెప్పి క్రెడిట్ తీసుకుండే ఫ్యామిలీయే కాదు రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కడ నేను ఇది చేశాను అని చేయనిది ఎప్పుడు చెప్పిన చరిత్ర లేదు. We are proud to say they are our leaders. వారి గురించి ఇష్టారీతిన అబద్ధాలు చెప్పి, అవాకులు చవాకులు పేలి, లేనివి సృష్టించి, ఏవేవో వాళ్లకు మానసిక ఇబ్బందులు ఉన్నాయని, మానసిక రుగ్మతలు ఉన్నాయని చెప్పేసి ఆత్మలతో మాట్లాడతారు, లండన్కి వెళ్ళి మందులు తీసుకుంటారు, పబ్జీ ఆడతారు, టీవీలు పగలు కొడతారు, ఇట్లా అండి. ఇవన్నీ చేసింది ఎవరండి? మనం ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గురించో లేకపోతే లోకేష్ గురించి అట్లా మాట్లాడామా? మనం వాళ్ళ మానసిక స్థితి గురించి మనం మాట్లాడామా? వాళ్ళ ఆరోగ్య సమస్యల గురించి మనం మాట్లాడామా? వాళ్ళ ఆహార వ్యవహారాల గురించి మనం మాట్లాడామా? కానీ మొత్తం మాట్లాడేది వాళ్ళే, క్యారెక్టర్ అసాసినేషన్ చేసేది వాళ్ళే, వ్యక్తిత్వ హననం చేసేది వాళ్ళే, అడ్మినిస్ట్రేషన్ని పూర్తిగా సర్వనాశనం చేసేది వాళ్ళే. కానీ పైపెచ్చు అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అని ఆపాదిస్తారండి. ఇప్పుడు ఇది నాకు ఎందుకు ఆనందంగా అనిపించిందంటే, రాజకీయాలకు లేకపోతే విమర్శలకు తావు లేదండి. ఒక వ్యక్తి చేసిన మంచితనం చూడాలి ఎప్పుడైనా.
రాజశేఖర రెడ్డి గారి వల్ల ఈరోజు ఇప్పుడు కోకాపేటలో నూట ముప్పై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు ఎకరం అంటే కేవలం రాజశేఖర రెడ్డి గారు ఆ ఔటర్ రింగ్ రోడ్ నిర్మించడం వల్లనే ఈరోజు హైదరాబాద్ అనేది అంత దేదీప్యమానంగా వెలుగుతుంది. అసలు ఔటర్ రింగ్ రోడ్ అన్నది హైదరాబాద్కు మణిహారంగా నిలిచిందన్నంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అద్భుతం అండి, అద్భుతం. ఆ ఆలోచన, ముందు చూపు, hats off to Rajasekhara Reddy గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సేమ్ అదే చేశారండి. మన ఆంధ్రప్రదేశ్లో మనం నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు పెడితే అభివృద్ధి అన్నది అదే జరుగుతుంది. మనకు బిగ్గెస్ట్ సీ కోస్ట్ ఉంది, మనం చేయాలని చెప్పేసి ఆగమేఘాల మీద రాజశేఖర రెడ్డి గారు రెండు పోర్టులు స్టార్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పోర్టులు స్టార్ట్ చేశారు. అటుపక్క ఆ పోర్టులు చుట్టుపక్కల వంద కిలోమీటర్ల వరకు విపరీతమైన అభివృద్ధి జరుగుతుంది. అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్స్ అన్నీ ఏర్పడతాయి, అద్భుతమైన పారిశ్రామిక అభివృద్ధి కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ముందు చూపుతో చేశారండి. ఎక్కడ కూడా నాకు పేరు వస్తుంది, నాకు పేరు రావాలి, నేనే కర్త కర్మ క్రియ, డబ్బాలు జాకీలు ఇవన్నీ ఉండవండి వాళ్ళ లైఫ్లో. నాటకీయత ఉండదు. ప్రజలకు మంచి చేసామా లేదా, అది ప్రజలకు ఉపయోగపడిందా లేదా, there ends the matter. కానీ మనము మన దౌర్భాగ్యానికి, మన దరిద్రానికి ఎవడో చదువు సంధ్య లేని వెధవ, కిరసనాయిలు అమ్ముకునేవాడు, తైలం అమ్ముకునేవాడు, పచ్చళ్ళు అమ్ముకునేవాడు వచ్చేసి దిశానిర్దేశం చేస్తూ మనల్ని ఒక విచిత్రమైన రూట్లో తీసుకెళ్తున్నారండి. అభివృద్ధి అంటే ఎవడో ఒక కంపెనీ వచ్చేసి ఒక ఐదు వందల కోట్లు పెడితే అది అభివృద్ధి అనడం అంతకంటే మూర్ఖత్వం ఉండనే ఉండదు. ఏ కంపెనీ అయినా అండి, మేము అధికారంలో ఉన్నా ఇప్పుడైనా ఒకటే చెప్తా, వస్తే సంతోషమే కానీ దాన్ని అభివృద్ధి అంటే అంతకంటే మూర్ఖత్వం ఉండదు. ఎవడో కంపెనీ తీసుకొని వచ్చి పెడితే అది అభివృద్ధి అండి? What kind of development is that? Outer ring road అభివృద్ధి, పారిశ్రామిక వాడలు అభివృద్ధి, పోర్టులు అభివృద్ధి, ఫిషింగ్ హార్బర్స్ అభివృద్ధి, నాడు నేడు కింద స్కూల్స్ డెవలప్ చేయడం అభివృద్ధి, శాశ్వత కట్టడాలు, ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాలు, వారికి ఇల్లు, అది అభివృద్ధి. ఎవడో వచ్చి ఒక వెయ్యి కోట్లు పెట్టుబడి పెడుతున్నాడంటే వాడు ఊరికే పెట్టడండి. మన రాష్ట్రం మీద ప్రేమతో ఎవడూ పెట్టడు. ఈరోజు నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇదేది మన డేటా సెంటర్లు వచ్చినాయన్నా కానీ అమెరికాలో తీవ్ర వ్యతిరేకత వస్తుంది. గూగుల్ వాళ్ళకు మా ఏరియాలో డేటా సెంటర్లు వద్దు, ప్రాబ్లం వస్తుందని చెప్తే వాళ్ళు బయటికి వెళ్తున్నారు, పక్క చూపులు చూస్తున్నారు. దానివల్ల ఉపయోగం ఉంటే ఉపయోగం ఉంటుంది, దాన్ని అభివృద్ధి అంటే నేను ఒప్పుకోను. ఉద్దానం కిడ్నీ సమస్యకు శాశ్వత పరిష్కారం, మంచినీటి ప్రాజెక్ట్ అది అభివృద్ధి, పదిహేడు మెడికల్ కాలేజీలు అది అభివృద్ధి, మన స్టీల్ ప్లాంట్ మనం కాపాడుకోవడం అది అభివృద్ధి. ఒక కంపెనీ వచ్చింది, దానివల్ల అభివృద్ధి జరుగుతుందంటే ఏ కైండ్ ఆఫ్ అభివృద్ధి అండి అది? మనల్ని ఒక పిచ్చి మార్గంలోకి తీసుకెళ్ళి ఆ సోషల్ మీడియాలో లేకపోతే మెయిన్ మీడియాలో వాళ్ళ వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఊకదంపుడు ఉపన్యాసాలు, జాకీలు పెట్టడాలు, లేపడాలు ఇవన్నీ చేసుకుంటూ ప్రజల్ని ఒక విచిత్రమైన ఒక లోకంలోకి తీసుకెళ్ళి అదే అభివృద్ధి అన్నట్లు భ్రమింపజేశారు. ముప్పై ఏళ్ళుగా మనం కూడా మోసపోతూనే ఉన్నాం. ఓహో ఇదే అని తెలుసుకోవడానికి మనకు కూడా టైం పట్టింది. ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి మన రాష్ట్రాన్ని మనమే అభివృద్ధి చేసుకుందాం. ఎవడో వచ్చేసి ఇప్పుడు కియా ఓడో లేకపోతే శాంసంగో లేకపోతే యాపిల్ ఓడో వాడు వస్తే అభివృద్ధి కాదా అండి మంది?
మనల్ని మనమే అభివృద్ధి చేసుకుందాం. మనకు న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి, టాలెంట్ ఉంది, మనం ఏదైనా కనిపెట్టి సృష్టించి ప్రపంచానికి మనం ఇద్దాం అని ఆలోచన చేస్తే అది అభివృద్ధి.